వీక్షకులకు స్వాగతం, నమస్కారం. Kakani Govardhan Reddy మాజీ మంత్రి, జగన్మోహన్ రెడ్డి దండుపాళ్యం బ్యాచ్లో సభ్యుడు. క్వార్జ్ని అక్రమంగా తవ్వుకుని వేల కోట్ల రూపాయలు సంపాదించి మతంతో Kakani Govardhan Reddy ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, పొలిట్ బ్యూరో సభ్యులు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు ప్రజల్లో వికారం పుట్టిస్తా ఉన్నాయి, చిరాకు పుట్టిస్తా ఉన్నాయి. Kakani Govardhan Reddy వ్యాఖ్యల మీద, జరుగుతున్న పరిణామాల మీద విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బ్రహ్మంగారు, మన వీక్షకులు.
క్వార్జ్ని అక్రమంగా తవ్వుకుని వేల కోట్ల రూపాయలు సంపాదించుకుని అనేక అక్రమాలు చేసిన Kakani Govardhan Reddy ఇప్పుడే సమీక్షించుకోకుండా ఇంకా ముఖ్యమంత్రి గారి మీద, ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి గారి మీద వికృత మాటలు, పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఇప్పుడు అంబటి రాంబాబు గారిని కానీ, లేకపోతే జోగి రమేష్ని కానీ, విడదల రజనీ కానీ, రోజా కానీ, పేర్ని నాని కానీ, కాకాణి గోవర్ధన్ రెడ్డిని కానీ, వీళ్ళందరినీ విడివిడిగా చూడటం సాధ్యం కాదు బ్రహ్మంగారు. ఇది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు వేసుకున్న ఒక ప్రణాళికలో వీళ్ళంతా పావులు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తనకు జరిగినటువంటి ఘోర ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నాడు. కనీసం అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడే నైతిక ధైర్యం లేదు ఆయనకి, భౌతికమైనటువంటి ధైర్యం కూడా లేదు. ఈ పరిస్థితుల్లో అసలు ఆయన ఒక భ్రమల్లో కూడా బతుకుతున్నాడు, వాళ్ళ నాయకులను కూడా ఒక భ్రమల్లో ఉంచుతున్నాడు. అది ఎలాగంటే మీరు చూడండి, నేను మళ్ళీ ఇంకొక ఏడాదిన్నరలో పాదయాత్ర మొదలు పెట్టేస్తాను, ఇక అక్కడి నుంచి ప్రజల్లోనే ఉంటానని. ఏడాదిన్నర నాటికి నువ్వు పాదయాత్ర మొదలు పెట్టడానికి ఇవాళ చెప్పాల్సిన అవసరం ఏముందండి?
అవును,
తర్వాత నీ పాదయాత్ర ఒకసారి ప్రజలు చూసేశారు. ప్రజలు ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఆయనకు వచ్చిన ఆయన ఐడెంటిటీ క్రైసిస్ అంటారు చూసారా, తన ఉనికిని తను చూపించుకోవాలి, ఎలా చూపించుకోవాలో కూడా ఆయనకు తెలియట్లా. దాంతో ఆయన అక్కడ ఉంటేనేమో బెంగళూరు ప్యాలెస్లోను లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లో బహు అరుదుగా ఉంటున్నాడు ఒకరోజు.
వారానికి ఒకరోజు
దాంతో కార్యకర్తల్లోనే ఒక నిరుత్సాహం మొదలైంది. ఇతను ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో మళ్ళీ ఒక చైతన్యం తీసుకొచ్చి ప్రజాభిమానాన్ని పొందగలిగిన శక్తి లేదు అనేది అర్థమవుతుంది. అయితే ఈయన ఏం చేస్తున్నాడంటే కొంతమంది వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకుని, మొన్న గనక పిఠాపురం కిందటి ఎలక్షన్లో 24 ఎలక్షన్లో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఓడించకపోతే పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్థిరపడిపోతాడు. ఇక ఇప్పటికైనా నా నాయకత్వానికి చంద్రబాబు నాయుడు గారే కాదు పవన్ కళ్యాణ్ కూడా ఒక అడ్డుకట్టగా అవుతాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అక్కడ ఓడించడం కోసం అదే సామాజిక వర్గంలో బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అసలు ఆ సామాజిక వర్గం కోసం తన జీవితాన్ని అంకితం చేశాడని అనుకున్న వ్యక్తి ఎవరైతే ఆ పద్మనాభ రెడ్డి గారిని ఉపయోగించాడు. ఉపయోగించి తను సక్సెస్ అవుతాను అనుకున్నాడు,
300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట సార్ ఒక పిఠాపురానికి
పెట్టారు. డబ్బులకి డబ్బులు ఖర్చు పెట్టాడు. పద్మనాభరెడ్డిని దింపి ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ని ఓడించగలుగుతా అనుకున్నాడు. కానీ బొమ్మ తిరగబడింది. అసలు పద్మనాభ పేరు మార్చుకుంటానన్న పద్మనాభ రెడ్డిగా కూడా అయిపోయాడు, కులం కూడా మార్చుకున్నాడు. ఇలా ఇప్పుడు ఇవాళ రాష్ట్రంలో ఒక ఫీలింగ్, అంటే ప్రజల్లో ఒక భావన తీసుకురావాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ భావన ఏంటంటే, నేను ఓడిపోలేదు, కింద పడ్డా నాదే పై చెయ్యి. ప్రతి జిల్లాలో కూడా ఎవరైతే ఈ నోటి దురద వర్ణాల్లో దురుసుగా మాట్లాడతారో ఆ వ్యక్తుల్ని పెట్టడం ద్వారా తెలుగుదేశం నాయకుల్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూనే మళ్ళీ ఆ ప్రాంతంలో ఆ జిల్లాల్లో ప్రజా అభిమానం ఉన్న నాయకుల్ని వ్యక్తిగతంగా దూషించడం ద్వారా వాళ్ళ నైతిక బలాన్ని దెబ్బతీయాలనే ఒక వ్యూహంలో భాగంగా వీళ్ళందరూ కూడా మీరు చూడండి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని మళ్ళీ స్థానిక నాయకుల కుటుంబాల మీద టార్గెట్ చేస్తున్నారు, అసలు వ్యక్తిగతంగా దాడి చేస్తున్నారు.
వ్యక్తిగత దాడులు,
అసలు యాక్చువల్గా Kakani Govardhan Reddy బెయిల్ మీద ఉన్నాడు, కండిషనల్ బెయిల్ మీద ఉన్నాడు. తను ఏది పడితే అది మాట్లాడటానికి వీల్లేదు. కొన్ని వేల కోట్ల రూపాయల క్వార్జ్ మైనింగ్లో అక్కడ మీరు తెలుసు సర్వేపల్లి దగ్గర ఇవి గనులు అవి అనేక తెలుగుదేశం నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ కూడా తీసుకెళ్ళి కూడా చూపించారు. రామనారాయణ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా విలేకరులు కూడా చూశారు. అది అసలైన హక్కుదారుల్ని వాళ్ళు తరిమేసి ఆ గనులు ఖాళీ చేయించి వీళ్ళు ఆ గని అంటే ఎట్లా ఉంటుందంటే అండి, ఆ ఓవర్ బర్డెన్ తీసేటప్పుడు చాలా పెట్టుబడి పెట్టాలి ఎవరైతే గని అభివృద్ధి చేసేటప్పుడు. ఒక్కసారి గని అభివృద్ధి అయిన తర్వాత తవ్వుకిళ్ళిపోవటమే క్వార్జీ. అట్ట కొన్ని వేల కోట్ల రూపాయల ఇతను అనిల్ కుమార్ కూడా దీంట్లో భాగస్వామి, అంటే ఈయనంత కాదు. అప్పుడు అనిల్ కుమార్ ఈయన అరెస్ట్ చేసినప్పుడు కనుక తన పేరు చెబితే కనుక నేను ఇంకా వీళ్ళ లోగుట్టంతా చెబుతాను కూడా బ్లాక్మెయిల్ చేశాడు,
జగన్ రెడ్డికి ఇచ్చిన వాటాలు కూడా బయట పెడతా అన్నాడు.
పన్ని చెబుతా అన్నాడు. కాబట్టి అందులో సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర ఉంది, వీళ్ళందరూ ఉన్నాయి. ఇప్పుడు ఈయన ఇంకోటి ఏంటంటే అంతకుముందు భూ కబ్జాలు కూడా చేసిన కేసుల్లో ఈయనకి సంబంధించిన ఫైల్ కూడా నెల్లూరు కోర్టు నుంచి దొంగలు పడ్డారని చెప్పి ఆయన ఒక్క కోర్టులో ఆయన ఫైలే పత్రాలన్నీ కూడా దొంగిలించాడు, పోయింది.
ఆ ఒక్క ఫైలే మాయం
అట్లాంటి Kakani Govardhan Reddy పోలీసుల్ని కూడా బెదిరించి నేను బట్టలు కూడా తీసుకొడతానని చెప్పి, అంటే తన మీద ఉన్నటువంటి ఈ అక్రమ కేసుల విషయంలో పోలీసులు నా జోలికి రాకూడదనే ఉద్దేశం మీద పోలీసుల్ని బ్లాక్మెయిల్ చేయటం బెదిరిస్తున్నాడు. ఇప్పుడు కూడా ఇవాళ అదే పరిస్థితికి వచ్చాడు. పోలీసులు కూడా ఇవాళ పోలీసులను బెదిరిస్తున్నాడు, నేను మళ్ళీ అధికారంలోకి మేమే వస్తాం 29లో, కాబట్టి మీరు నా జోలికి రావద్దన్నట్టు బెదిరిస్తున్నాడు. తర్వాత తెలుగుదేశం వాళ్ళని కూడా ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నా కూడా ఇప్పటికీ మేమే అధికారంలో ఉన్నటువంటి పెత్తనం అక్కడ చేస్తున్నాడు. దీంతో ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడటమే కాకుండా స్థానిక తెలుగుదేశం నాయకుల మీద, పోలీస్ అధికారుల మీద, పోలీస్ సిబ్బంది మీద చేస్తున్న ఈ దాష్టికానికి ఇవాళ ఆయన మీద 3 సార్లు కేసు పెట్టారు. మనుబోలులో పెట్టారు, నెల్లూరు రూరల్లో పెట్టారు, తర్వాత వచ్చేసి పొదలకూరులో.
కాబట్టి పోలీసులకు కూడా ఇవాళ మొన్న రాంబాబు గారి విషయంలో కూడా వాళ్ళు జడ్జి గారు ముందు చెప్పారు, ఈయన్ని గనక బయట ఉంచితే మా విధులకి ఆటంకం కలిగిస్తున్నాడు, మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు, తర్వాత వర్గాల మధ్యలో చిచ్చు పెడుతున్నాడు, ఈ విధంగా పరిస్థితి ఉంది కాబట్టి ఆయన మీరు రిమాండ్కి పంపాలని కూడా వాళ్ళు అడగటం, జడ్జి గారు కూడా కన్విన్స్ అవ్వటం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఒక వ్యూహంలో భాగమే తప్ప Kakani Govardhan Reddy ఒక ఇప్పుడు వాళ్ళు చూసారా, మళ్ళీ ఒక అంబటి రాంబాబుని బాధితుడు చేశాడు, అక్కడ జైలుకి పంపడం వరకే ఆయన సక్సెస్ అయ్యాడు. ఇవాళ మళ్ళీ పరామర్శించడానికి యేసుక్రీస్తులాగా ఆయన వెళ్తున్నాడు. బాధ్యత ఆయన్ని రెచ్చగొట్టి నువ్వు మాట్లాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారిని అరాచకమైన మాటలు అనమంటే ఆఖరికి తల్లి మీద కూడా బూతులు తిట్టే స్థితికి తీసుకెళ్ళాడు ఆయన. ఇప్పుడు దాన్ని నష్టపడింది ఎవరు? వాళ్ళ కుటుంబం జైలు పాలైంది రాంబాబు. తర్వాత రాంబాబు మళ్ళీ ఎప్పుడన్నా వచ్చి ప్రజా జీవితంలో మాట్లాడితే ఆ మచ్చ ఆయనకి తొలుగుతుందండి. ఒక స్థాయి గల వ్యక్తి నువ్వు మాట్లాడితే ఇక నువ్వు ఎంత నీచపు స్థాయి కలిగిన వ్యక్తి మా ప్రజాప్రతినిధిగా ఉంటాను కూడా అర్హత లేదు అనుకుంటారు. గతంలో లాగా లేదు ఇప్పుడు పరిస్థితి. ఎవరైనా కూడా ఆ స్థాయి కనుక లేని వ్యక్తులు కనుక ఎవరన్నా ఎమ్మెల్యే అయితే ఇప్పుడు కొన్ని విషయాలు మనం చూస్తున్నాం, కొన్ని నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యేలు పనులు చేస్తున్న వలన ఇప్పుడు బూతుల కొడాలి నాని పరిస్థితి, గుడివాడ జనం ఎంత తల వంచుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది ఆయన వ్యక్తిగత ప్రవర్తన మూలన, ఆయన మాట్లాడుతున్న భాష మూలన. గుడివాళ్ళంటే ఆ బూతుల నాని అనే పరిస్థితికి వచ్చింది.
ఆడ బూతులు నాని అంటున్నారు తేలిగ్గా.
అదే అంటున్నా. అట్లాగే ఇప్పుడు కొడాలి Kakani Govardhan Reddy పరిస్థితి కూడా అదే స్థాయికి వచ్చింది. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే అటువంటి మార్గదర్శనం చేస్తుంటే ఆవే చేలో మేస్తే దూడగట్టును మేయాలని ఎట్లా ఆశిస్తాం?
అది మరీ దారుణంగా అంటే పోలీసులు విచారణ చేయాలి రమ్మంటే కూడా మీరు ఎందుకు విచారణ చేస్తున్నారు, దేని మీద విచారణ చేస్తున్నారు ముందు నాకు చెప్తే కానీ వస్తానంటున్నా అంట.
ఎందుకు విచారణకు రమ్మన్నారంటే అతను కండిషన్ బెయిల్లో ఉన్నాడండి. కండిషన్ బెయిల్లో ఉన్నప్పుడు ఆ నిబంధనలకు లోబడి వ్యవహరించాలి. కానీ ఆయన ఆ నిబంధనలన్నీ అతిక్రమించాడు. అతిక్రమించడమే కాకుండా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి పోలీసుల్ని, తెలుగుదేశం కార్యకర్తల్ని, నాయకుల్ని బెదిరిస్తున్నాడు. బెదిరిస్తున్నప్పుడు దాని మీద విచారణకు రమ్మన్నారు, నువ్వు నిబంధనలు పాటించట్లేదు కదా అని. ఎందుకు అని చెప్పితే తప్ప నేను రానని పోలీసుల మీద భీష్మించుకుంటే ఫిజికల్గా తీసుకెళ్ళైనా కూడా విచారణ చేయక తప్పదు. ఇప్పుడు ఆయన మాట్లాడింది వీడియోలన్నీ ఉన్నాయి. అతను మాట్లాడిన అసభ్య పదజాలంతో మాట్లాడిన మాటలు కేసు బుక్ చేయాలంటే చేయొచ్చు, కానీ వాళ్ళు అట్టా కూడా చేయదలుచుకోవాలా. న్యాయం జరిగినట్టు కూడా చూపించాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు సహజ న్యాయాన్ని అమలు చేస్తూ నోటీస్ ఇచ్చారు, వచ్చి మీరు మాట్లాడిన మాటల మీద మీరు మీ సంజాయిషి ఇవ్వండి అని. అంతే కదండి, సంజాయిషి ఇవ్వాలి. ఇచ్చినప్పుడు అది సంతృప్తికరంగా ఉంటే ఓకే, లేదు నిబంధనలకు వ్యతిరేకంగా, చట్టాలకు వ్యతిరేకంగా ఉంటే కేసు బుక్ చేస్తారు. దానికి మళ్ళీ ఇప్పుడు కూడా అంటే నేను ఓడిపోయినా సరే కాక మళ్ళీ నేను మాజీ మంత్రిని కాబట్టి మంత్రిగా నాకు ఎంత హక్కులు ఉన్నాయో ఇవాళ కూడా నాకు అదే గౌరవం ఇవ్వండి అంటాడు. అది సాధ్యమవుతుందండి? ఇప్పుడు నువ్వు మాజీ మంత్రి హోదాలో మాట్లాడావని స్థాయి
మాజీ మంత్రి అని చెప్పి రాజకీయ నాయకుడు అని చెప్పి ఇష్టానుసారం వ్యవహరిస్తూ మాట్లాడుతూ ఉంటే రేపు ప్రజలు కూడా అదే బాటలో ప్రయాణిస్తే వ్యవస్థల పనితీరు ఏంటి, వ్యవస్థల పరిస్థితి ఏంటి?
అంతే కదా. అందుకే కదా పిలిచింది. నువ్వు రాజ్యాంగ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మీద చేస్తున్నావు, ఇప్పుడు అది తప్పు కదా. ఇప్పుడు నిన్న రాంబాబు గారు కూడా అదే కదా మాట్లాడింది. ఇవాళ ఈయన అడుగుతున్నారు రాంబాబు మీద ఎందుకు కేసు బుక్ చేశారని. మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద పట్టాభి ఏదో అన్నాడని తెలుగుదేశం కార్యాలయాల మీద ఎక్కడ పడితే అక్కడ దాడి చేశారు, ఆయన ఇంటి మీద దాడి చేశారు, ఆయన కిడ్నాప్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించారు.
రెండుసార్లు ఇంటిని ధ్వంసం చేశారు.
తర్వాత ఇంకోటి అంటున్నారు రాంబాబు గారికి జైల్లో ప్రాణహాని ఉంటుందని. వాళ్ళ రాంబాబు గారికి జైల్లో ప్రాణహాని ఉండటానికి ఇక్కడ ఉన్నది కూటమి ప్రభుత్వం వ్యక్తిగతమైన కక్ష సాధింపులు చేసి మనుషుల్ని మొద్దుశీనుని చంపి, మొద్దుశీనుని చంపించిన వ్యక్తిని మళ్ళీ అతన్ని చంపించి అట్లా చేయటానికి ఇక్కడున్న ప్రభుత్వం. తర్వాత వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో అనుమానాస్పదంగా ఎంతమంది చచ్చిపోయారండి?
అవును,
మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కనాడన్నా మా బాబాయికి సంబంధించిన కేసులో సాక్షులు కానీ ముద్దాయిలు కానీ అనుమానాస్పదంగా చనిపోతున్నారు, వాళ్ళకి భద్రత కల్పించమని ఒక్కనాడు ఆదేశించాడా? ఇంకా నిన్న ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అవినాష్ రెడ్డి గారు నాటుకోడి మాంసం వేట మాంసంతో సమానంగా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి తెలుసా అని ప్రశ్నిస్తున్నాడు.
మరి హాస్యాస్పదంగా
అదే హాస్యాస్పదంగా ఉంది. ఆయనకి టైం గడపటం ఎట్టాగో తెలియట్లేదు అన్నట్టుంది. నా నియోజకవర్గంలో ఒక పెద్ద నాయకుడు మాకు బాబాయ్ అవుతాడు, వివేకానంద రెడ్డి గారు చనిపోయి 7 ఏళ్ళు దాటిపోతుంది, ఆ కేసు కొలిక్కి రాలేదు, దాన్ని అది ప్రశ్నించాలి ఆయన.
సింగడు అద్దంకి పోయాడు వచ్చాడు అన్నట్టుగా నేను పార్లమెంట్కి వెళ్ళా కాబట్టి ఏదో ఒక ప్రశ్న వేయకపోతే నవ్వుతారు కాబట్టి వేసినట్టు ఉంది.
వచ్చాడు అన్నట్టుంది, ఏదో మాట్లాడాలని. అదే అన్నా, ఏమన్నా ప్రశ్న అండి అది? తినేవాడు తింటాడు, తిన్నాడు తినడు. నీకు అంత అభిమానం ఉంటే నాటుకోళ్ళు పెంచి నీ నియోజకవర్గం ప్రజలకన్నా ఇవ్వు, మిగిలిన వాళ్ళ సంగతి నువ్వే తిను.
నువ్వు అమ్ముకు నువ్వే తిను.
ఎవడికి కావాలి? ఇప్పుడు నాటుకోడి అయితే ఏంటి, ఫామ్ కోడి అయితే ఏంటి? నీ బోటి డబ్బుండాడికి నాటుకోడి కొని తినే శక్తి ఉంటుందేమో, మామూలు వాడు ఫామ్ కోడితో తృప్తి పడిపోతున్నాడు, అది అందుబాటులోనే ఉంది. నాటుకోడి నీలాంటి మహానుభావులకి ఎవడన్నా కావాలేమో, మరి నువ్వే పెంచి పని నీ నియోజకవర్గానికి, మిగిలిన వాళ్ళ సంగతి వదిలేసేయి.
సామాన్యుడి ప్రతి ఇంట్లో కూడా నాటుకోళ్ళు పెంచుకుని
వాళ్ళే కోసుకు తింటారు. అవును,
వాళ్ళు పెంచుకుని బలిచినాడు ఏమైనా కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏముంది?
లేదు వాళ్ళు తినదలుచుకుంటే తింటారు, లేకపోతే నువ్వేమన్నా ఇస్తావా చెప్పు. పని నాటుకోడి తినదలుచుకున్నాడు ఎవడన్నా ఉంటే రెండయ్యా నేను ఇస్తాను మీకు ఫారం కోడి సమానంగా అని చెప్పు పని. అంతేగాని కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన అనేకం ఉన్నాయి. ఈ నాటుకోడి ఫామ్ కోడి మాంసాల గురించి కాదు మాట్లాడాల్సింది. అట్లాగే అంతకుముందు విజయసాయి రెడ్డి గారు కూడా రాజ్యసభలో ప్రభుత్వం సినిమా హాల్ నిర్మించమని అడుగుతున్నాడు. సినిమా హాళ్ళ కన్నా ప్రజలకు చేయాల్సిన పనులు అనేకం ఉన్నాయి. సినిమా హాల్ ఎవడండి బలిసినాడు, అన్నీ నిండినాడు వెళ్ళి చూస్తాడు. ఇవాళ సినిమా హాళ్లే పగలగొట్టి వేరే వాణిజ్య సముదాయాలు కట్టించుకునే పరిస్థితి.
అంటే వీళ్ళంతా ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ప్రశ్నలు వేసామని అనిపించుకోవడానికి.
తోసి అంతే అనిపించుకోవడానికి. ఏమన్నా నువ్వు ఒక ప్రశ్న అన్నా వేసావా అంటే అదిగో నాటుకోడి మాంసం గురించి ప్రస్తావించానని చెప్పుకోవటానికి రికార్డెడ్గా
ఈ వారం రోజులు జరుగుతున్న పరిణామాలు గమనిస్తే మనం నవ్వుకుంటున్నారు.
నవ్వుకుంటున్నారండి. అది ప్రజలు నవ్వుకుంటున్నారు.
ఈ వారంలో జరుగుతున్న పరిణామాలు గమనిస్తే India Today C Voter mood of the nation సర్వేలో స్పష్టంగా తేటతెల్లం చేసింది. ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీ వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఎమ్మెల్యేలు 2-3 వస్తాయి, ఎంపీలు 1-2 వస్తాయి అని చెప్పి స్పష్టం చేసింది. ఆ వార్త వచ్చిన దగ్గర నుంచి మరీ మతి భ్రమించి చేస్తున్నట్టుంది వ్యవహారాలన్నీ. కావాలని ప్రజలను రెచ్చగొట్టడం, వైషమ్యాలు పెంచడం, కులాలుగా మతాలుగా విడగొట్టి ఏదో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు Jagan Reddy. Mood of the nation voter survey స్పష్టం చేసినా కూడా ఇంకా బుద్ధి జ్ఞానం తెచ్చుకోకుండా, సమీక్షించుకోకుండా ఇలా చేయడానికి గల కారణాలు ఏంటంటారు?
బ్రహ్మం గారు, సి ఓటర్ ఇండియా టుడే సర్వేల కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైతే ఓడిపోయాడో అప్పటికే ఆయనకు అర్థమైంది. ఆ తర్వాత కూడా ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతని ఆయనే ముందు పసిగట్టాడు. పసిగట్టే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి వాళ్ళందరినీ రెచ్చగొట్టడం ద్వారా ప్రజల్ని ఒక భ్రమలో ఉంచదలుచుకున్నాడు. ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి పవర్ఫుల్ అంటే రాజు మొండివాడు రాజు కన్నా బలవంతుడు అంటారు చూశారు, మూర్ఖుడు. అదే సిద్ధాంతాన్ని నమ్మాడు ఈయన. నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళని, ఓడిపోయినా సరే మాదే రాజ్యం అనే వీళ్ళందరూ కూడా విర్రవీగుతున్నారు. ఇప్పుడు Kakani Govardhan Reddy కానివ్వండి, రాంబాబు కానివ్వండి, విడదల రజని, రోజా, వీళ్ళందరూ కూడా ఎందుకు పనికిరారండి వీళ్ళు. పేర్ని నాని పరిస్థితి కూడా అయిపోయింది. పేర్ని నాని కృష్ణమూర్తి గారు మీకు కూడా తెలుసు, ఆయన అదే అంటున్నా చాలామంది మన వయసు వాళ్ళందరికీ అవును.
నాకు బాగా తెలుసు అండి, వ్యక్తిగతంగా బాగా తెలుసు ఆయన, చాలా మంచివాడు ఆయన.
ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని చెప్పుకుని ఎప్పుడు రాక నడిచింది, కానీ మొన్న ఈ మధ్య అతను మాట్లాడిన మాటల తర్వాత ఇక కృష్ణమూర్తి గారి పరపతి కూడా పోగొట్టేశాడు. కాబట్టి ఇక కృష్ణమూర్తి గారు కొడుకనో మనవడో అనో వెళ్తే కూడా జనం ఓట్లేసే పరిస్థితి లేదు. కృష్ణమూర్తి గారు లాంటి వ్యక్తి కానీ కాకుండా రాజశేఖర రెడ్డి చాలా గొప్ప వ్యక్తి అని కీర్తించాడు మొన్న ఈ మధ్య పేరు నాని.
నేను జగన్ రెడ్డి పాలేరుని చెప్తున్నాడు.
అదే అన్నా, నీ తండ్రి నీ రాజశేఖర రెడ్డి కన్నా గొప్ప వ్యక్తి. ఆ రాజశేఖర రెడ్డి భారీ కుంభకోణాలకు పాల్పడి కొడుక్కి కొన్ని వేల కోట్ల రూపాయలు దోషిపెట్టాడు. నీ తండ్రి నీకు ఇచ్చాడా? అట్లా మన ఇంట్లో ఏదో అంటారు చూసారా, పెరటి చెట్టు పూజకి వైద్యానికి పనికిరాదని. ఆ పేర్ని నాని ఇట్లాంటి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి భ్రమల్లో పడిపోయి ఇంకా ఆయన అవుతాడు అనుకుంటున్నారు. సీ ఓటర్ కన్నా ముందే జగన్మోహన్ రెడ్డికి తెలుసండి తన పరిస్థితి ఏంటి ఇకననేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏమీ సీ ఓటర్ చెప్పే సలహా రాక లేదు. అందుకే అరాచకవాదం వైపు వెళ్తున్నాడు ఇప్పుడు.
అంటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ పార్టీని బలోపేతం చేసుకునే దానికంటే కూడా బయటపడుతున్న కేసులు, అరెస్టులు, బెయిళ్లు, జైళ్ళు, ఈ గొడవలన్నీ ప్రజల దృష్టిని మళ్లించడానికే ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతున్నాడు అనుకోవచ్చా?
ఇప్పుడు ఏదైతే మన పని జరగాలంటే నయానో భయానో చేయించుకోమంటారు చూసారా, నయానో జరిగే పరిస్థితి లేదు. ఇక భయానే చేయించుకునేందుకే జగన్మోహన్ రెడ్డి తెగబడ్డాడు. ఇక తను ప్రజల్లోకి వెళ్ళి సాత్వికంగా ప్రజల్ని కన్విన్స్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన పరిపాలనలో జరిగిన ఆటవిక పాలనతో ప్రజలు తరతరాలు కూడా ఇక ఆయన్ని నమ్మరు, ఓటేయరు. కాబట్టి ఇప్పటికి కూడా మేము ఉండాము, మా దగ్గర వేల కోట్లు ఉన్నాయి అనే కదా వాళ్ళ Kakani Govardhan Reddy పోలీసుల్ని మళ్ళీ ఎదురు ప్రశ్నిస్తున్నాడు. ఇప్పుడు తర్వాత రాంబాబు గారు కూడా అతన్ని అరెస్ట్ చేయరు అనేది ఒక నమ్మకానికి వచ్చేసాడండి. తెలుగుదేశం ప్రభుత్వంలో మనం ఏం మాట్లాడినా, ఏది చేసినా, ఎవరిని కొట్టినా, ఎవరిని తిట్టినా, పోలీసుల మీద దాడికి వెళ్ళినా కూడా వాళ్ళు స్పందించలేరు, వాళ్ళకి ఆ శక్తి లేదనుకున్నాడు. అరెస్ట్ చేసిన తర్వాత కానీ ఆయన తెలియలా, ఓహో నన్ను కూడా అరెస్ట్ చేసే శక్తి ఉంది అని. ఎవరైనా మౌనంగా ఉన్నంతసేపు అట్లాగే ఉంటుందండి. మౌనం అప్పుడు కదా తెలిసేది. ఇవాళ ఇప్పుడు షాక్కు గురయ్యాడు తీసుకెళ్ళి జైల్లో పడేసిన తర్వాత. అందుకని వాళ్ళ కుటుంబానికి ఈయన మనోధైర్యం ఇవ్వటానికి వెళ్తున్నాడు. కానీ వాళ్ళకి తెలుసు అంబటి రాంబాబు గారు తన పరిధులు దాటి వ్యవహరిస్తున్నట్టు వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలియదని కాదు, తెలుసు. కానీ ఆయన వినడు ఎవరి మాట. కాబట్టి వాళ్ళు ఆయనకే రుచి చూశాడు కాబట్టి ఇక ఆయన జాగ్రత్తలో ఆయన ఉంటాడని మనం ఆశించాలి.
ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా పోలీసులు?
ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే చేస్తారు.
సహకరించకపోతే అరెస్ట్ చేస్తారు.
ఎందుకంటే నేను మాట్లాడిన మాటలన్నిటికీ ఆడియో వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి కదండి. రేపు తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత కూడా అవే ప్రొడ్యూస్ చూపించినప్పుడు ఏ జడ్జి గారికైనా అక్కడ కేసు ఉందనేది అర్థమవుతుంది కదా. అందులో అతను కండిషనల్ బెయిల్లో ఉన్నాడు. బయటకు వచ్చి ఒక ముఖ్యమంత్రినే భయపెట్టి బూస్తులు తిట్టేరాక వచ్చాడంటే అతను స్థాయి ఏంటి? అతను ఒక ముద్దాయి, అంటే ఒక కస్టోడియల్ కండిషనల్ బెయిల్ మీద ఉన్న వ్యక్తే తప్ప నీ మాజీ మంత్రి పదవి అక్కడ కనపడదు కదా,
అవునవును, సామాన్యుడే వాడు.
సామాన్యుడే.
మంత్రి అయితే అయి ఉండొచ్చు కానీ మాజీ మంత్రి అయితే ఉండొచ్చు కానీ
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏముంది, పులివెందుల ఎమ్మెల్యేని మాత్రమే కదా, అంతేగాని నేను మాజీ ముఖ్యమంత్రిని అంటానికి లేదు.
సరే, మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి, మేము దోచుకుంటాం, దోపిడీలు చేస్తాం, మర్డర్లు చేస్తామంటే ఎందుకు ఒప్పుకుంటే చట్టాలు? నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేస్తారు.
ఇప్పుడు వీళ్ళే కనుక ఈ మాట అంటే మరి మోడీ గారు ఎంత విర్రవేగాలండి? మోడీ గారు ఎంత వినయంగా ఉంటున్నాడు. మూడోసారి ప్రధాని కూడా, మళ్ళీ నాలుగోసారికి కూడా అట్లాంటి వ్యక్తులను ఆదరిస్తారు ఎవరైనా.
కండిషన్ బెయిల్ మీద ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ఇష్టానుసారం మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండిస్తూ విచారణ పూర్తి చేసిన తర్వాత అరెస్ట్ చేస్తారంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.